ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గంలో arvapally మండలంలో ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి వచ్చిన విలేకరులందరికీ మరియు తుంగతుర్తి ప్రజలందరికీ, ఆరాధ్య ఫౌండేషన్ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాస్తవంగా ఇలాంటి ప్రెస్ మీటింగ్లు తుంగతుర్తిలో వందల కొద్దీ పెట్టుకున్నాం. ఈరోజు బాధాకరమైన ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం. ఇలాంటి రోజు వస్తుందని కూడా నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కాబట్టి ఏమి జరిగింది, వాస్తవాలు ఏంది, ఈరోజు మీ ద్వారా తుంగతుర్తి ప్రజలకి తెలియజేయటం కోసమే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. Aradhya Foundation చైర్మన్ వాణి మేడం గారి పేరు మీద పోచంపల్లి మండలంలో జలాల్పురం అనే విలేజ్లో హైవే బిట్టు, రోడ్డు బిట్టు పదిహేడు గుంటల భూమి ఉంది. ఆ భూమి దాదాపుగా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితము మేము కొనుగోలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ భూమి మా ఆధీనంలో ఉంది, మేమే చూసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో వేరే ఒక ల్యాండ్ కోసం, డబ్బుల అవసరం కోసం ఫైనాన్స్లో ఆ ల్యాండ్ పెట్టాలని అనుకున్నప్పుడు ఆరాధ్య ఫౌండేషన్ ఫౌండేషన్లో ఉన్న ముఖ్య లీడరు తేజ డాక్టరు వాళ్ళ ఫ్రెండు ఒక ఎల్ఐసి ఏజెంటు ఆ ల్యాండ్కి ఫైనాన్స్ చూస్తానని వచ్చినప్పుడు దాన్ని ఆ ల్యాండ్ చూపించడం జరిగింది. నేనే స్వయంగా వెళ్ళి ఆ యొక్క క్రమంలో ఆ ల్యాండ్ చూసినాక అతను చూసిన వ్యక్తి ఎవరైతే ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడో ఈ ల్యాండ్ పొజిషన్ ఒక దగ్గర ఉంది, ఫిజికల్గా ఒక ల్యాండ్ ఒక్కడుంది అని చెప్పడం జరిగింది. అయితే ఎదట జరుగుతుంది, నేను కొనుక్కున్నాము, మేము కరెక్ట్గా ఉందని అనుకుంటున్నాము అని మేము కూడా చెప్పడం లేదు, నేను మొత్తం సర్వే చేయించినాను కాబట్టి ఈ ల్యాండ్ కూడా పొజిషన్ సర్వే నెంబర్ వేరే వేరే ఉందన్న క్రమంలో ఎవరైతే ఈ ల్యాండ్ని ఆ రోజుల్లో మాకు ఇప్పించిండ్రో ల్యాండ్ ఓనరు నన్ను పరిచయం చేసిండ్రో వ్యక్తి అదే గ్రామానికి చెందిన సర్పంచి, ఆయనను పిలిపించడం జరిగింది. పిలిపించడం జరిగి, ఏంటి ఇది, నువ్వు ఈ ల్యాండ్ ఇప్పించినావు, ఇది వచ్చేసి పొజిషన్ వేరు, ల్యాండ్ వేరు అంటున్నారు, ఇది ఎంత ఎక్కడి వరకు న్యాయము అని మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవంగా ఇతను కూడా తెలుసా తెలియదా అనే ఉద్దేశంతో ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. ఆ ల్యాండ్ వేరు, సర్వే నెంబర్ వేరు అనేది కూడా మాకు ఎంక్వైరీలో తేలింది. తెలిసే అతను మనకి ఈ ల్యాండ్ని అంటగట్టిందని కూడా మనకి తెలియడం జరిగింది. అదే కోపంలో పిలిపించి ఎందుకు మోసం చేసినామని మనం అడిగి అతను సీరియస్గా మందలిచ్చిన క్రమంలో అతని సమీప బంధువులు ఒక మినిస్టర్ దగ్గర పిఏగా పనిచేస్తున్నారు, మాజీ మినిస్టర్ దగ్గర పిఏగా పనిచేస్తున్నారు. మరలా వాళ్ళ సమీప బంధువు ఒకరు పోలీసు డిపార్ట్మెంట్లో శాసించే స్థాయిలో విధుల్లో ఉన్నారు. కాబట్టి ఏదైతే అక్కడ ల్యాండ్ గురించి జరిగిన సంఘటన, మో ల్యాండ్ ఇప్పించిన సందర్భంలో ఇది కరెక్ట్ కాదు అని మనము సీరియస్గా పరిగణించడం, దాన్ని పక్కకు పెట్టి, ఒకవేళ నేను మాట్లాడిన విషయం సీరియస్ అనిపిస్తే దాని మీద యాక్షన్ తీసుకున్నా కూడా నేను బాధపడే వ్యక్తిని కాదు. కానీ వాస్తవంగా నన్ను దాదాపుగా ఆదివారం రోజు మార్నింగ్ పన్నెండు గంటలకి వచ్చి నీతో మాట్లాడేది ఉందని మర్యాదపూర్వకంగా తీసుకొచ్చి ఆ రోజు ఆదివారం పోచంపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోచంపల్లి పోలీస్ స్టేషన్లో ఇమ్మీడియట్లీ ఒక వన్ అవర్లో ఎఫ్ఐఆర్ కట్టి ఆ రోజు జడ్జి లేకుండా ఆలేరులో ప్రొడ్యూస్ జడ్జి ముందు చూపించి ఆరు గంటల ప్రాంతంలో నల్గొండ జైలుకి పంపించడం జరిగింది. అసలు ఏంటి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కనీసానికి ఏందని ప్రశ్నించకుండా ఏ అధికారి కూడా నన్ను కూర్చోబెట్టి ఏం జరిగిందని మాట్లాడకుండా ఇది మొత్తం జరిగిన చరిత్ర ఉంది. దీని వెనక ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని తెలుసుకున్న లోపే దాదాపు వచ్చేసి నన్ను లోపల పెట్టడం జరిగింది. వాస్తవంగా అదే గ్రామంలో నాకు పాస్బుక్, ఇది గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్, ఈ పాస్బుక్లో పదిహేడు గుంటల భూమి ఉండడం జరిగింది. అయితే దీన్ని కొంతమంది తుంగతుర్తి నియోజకవర్గంలో రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అవకాశం దొరికిందని ఏదో ఏదో విధంగా చిత్రీకరించి ఏదో నేను ఏదో తప్పు చేసినని, ఎవరి దగ్గరనో నేను ఇదంతా దోపిడీ చేసిందని వార్తలు రావడం జరిగింది. వాస్తవంగా ఒక కేసు జరిగినప్పుడు అక్కడున్న పత్రికా విలేకరులు వాళ్ళందరూ కూడా ఉన్నా లేకున్నా ఒకరి దారి నుంచి ఒకరి ద్వారా ఆ న్యూస్ తీసుకొని వేస్తారు, వాస్తవాలు వేస్తారు. ఒక పేపర్లోనేమో ఆడి మనిషి అని, ఇంకో పేపర్లోనేమో మగ మనిషి అని, ఇంకో పేపర్లోనేమో బండరాయితో కొట్టడం అని, ఇంకో పేపర్లోనేమో ఇంకో విధంగా ఇంకో విధంగా ఇంకో విధంగా రాయడం జరిగింది. వాస్తవంగా నేను ఈ ప్రాంతం వాసిని. ఈ ప్రాంతంలో ఈ ఇందులో ఇప్పుడు ఈ యొక్క విలేకరులు కూడా నాకు ఇరవై సంవత్సరాల నుంచి తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను నాకు యావ తెలిసినంత వరకు నేను కళ్ళు కూడా తాగను, కనీసం టీ కూడా తాగను. నేను మద్యానికి బానిస అయ్యిండని, మార్నింగ్ లేచిన కాంచని ఈవినింగ్ వరకు మద్యం సేవిస్తూనే ఉంటానని ఒక్కొక్క పత్రికల్లో రాయడం జరిగింది. చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవంగా నాలుగు సంవత్సరాల నుంచొని ఈ యొక్క నియోజకవర్గంలో తొమ్మిది మండలాల్లో నిరంతరం వండే తప్పించి వండే ఈ యొక్క ప్రతి గ్రామానికి వెళ్ళి మా ఫౌండేషన్ తరపు నుంచి సేవలు చేసి ఉదయం నుంచి నైట్ రెండింటికి ఒంటి ఒంటి గంట పన్నెండింటి వరకు కూడా ఈ కాన్ఫరెన్స్లో ఉన్నాను. కానీ ఏ ఒక్క రోజైనా నేను మద్యం సేవించినట్టున్నా, ఏ ఒక్క రోజైనా మద్యం తాగినట్టు కనిపిస్తే ఏ శిక్షకైనా నేను రెడీ. అలాంటి నా మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రస్తావన జరిగింది. కాబట్టి వాస్తవానికి వెళ్తే ఇక్కడ గత నాలుగు సంవత్సరాల నుంచొని కొంతమంది నాయకులు ఈ ఫౌండేషన్ డెవలప్ అవుతుంది, ఈ ఫౌండేషన్ డెవలప్ అయితే ఇన్ని రోజులున్న మా మనగడ ఎక్కడ పోద్ది అనే భయంతో చెడు ఆరోపణలు సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపులలో విచ్చలవిడిగా, వాస్తవంగా మా ఫౌండేషన్ సభ్యులు రియల్గా ఇంతవరకు మేము ఈ ఈ యొక్క నియోజకవర్గంలో ఫౌండేషన్ స్టార్ట్ చేసిన కాంచన్ ఇప్పటి వరకు కూడా మేము ఏ ఒక్కరితోని లొల్లిపడలేదు, ఏ ఒక్కరిని దూషించలేదు, ఏ ఒక్కరిని ఏ రాజకీయ నాయకుడినైనా కూడా మేము విమర్శించలేదు. అలాంటి చరిత్ర కూడా మాకు లేదు. ఏదున్నా మమ్మల్ని అడపదడప ఏదే గ్రామాల్లో అన్నా కూడా మేము తలంచుకొని పోయి మా కార్యక్రమాలు మేము చేసుకున్నాం తప్ప ఎవరిని కూడా ఏ పార్టీని కూడా అధికారంలో ఉన్న పార్టీని కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీని కానీ మేము ఎప్పుడు కూడా విమర్శించలేదు.
వాస్తవంగా ఈ మధ్య కాలంలో ఆరాధ్య ఫౌండేషన్ ప్రతి మండలంలో కమిటీలు వేసుకొని, జిల్లా కమిటీలు వేసుకొని మంచి ఒక మూమెంట్గా ఒక పొజిషన్కి వస్తున్న క్రమంలో దీన్ని ఎట్లా అంతం చేయాలా, ఏ తీరుగా అంతం చేయాలి, వీళ్ళని ఎట్లా బ్యాకప్ చేయాలా అన్న ఆలోచనలతోనే కక్ష కట్టి మన నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు పన్నిన పన్నాగంలో ఇదొక కుట్ర దాగుందనేది వాస్తవం. అతి త్వరలో వాళ్ళకు వాళ్ళకే విభేదాలు వచ్చి వాళ్ళ నోటి నుంచే ఈ కుట్ర ఏందనేది చెప్పించే రోజులు కూడా దగ్గర పడ్డాయని కూడా నేను అనుకుంటున్నా. అదే కాకుండా నేను పోలీస్ స్టేషన్లో ఉన్న క్రమంలో ఇక్కడ ఈ ఏ ఒక్క నియోజకవర్గం నుంచొని కొంతమంది లీడర్స్ ఫోన్లు చేయటం, మాట్లాడటం చేస్తున్నారు. అంతేకాదు, వాస్తవంగా చూసుకుంటే టెక్నాలజీ పెరిగింది. వాస్తవంగా కేసులో కారుని, సెల్లుని ఇంకేదో సీజ్ చేసారు. వాస్తవంగా నా కారు
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.